అమ్మాయి.
అత్తమ్మా.
ఏం లేదమ్మా, పాలు అక్కడ పెట్టాను, కొంచెం చల్లగయ్యాక తోడు పెట్టమ్మా.
సరే అత్తమ్మా. అత్తమ్మ తోడు పెట్టమన్నది కదా, ఫస్ట్ చల్ల అయిందో చూద్దాం. చల్ల అయింది. ఈ బౌల్ తీసుకొని ఇట్లా ఇట్లా తోడు పెట్టుకుంటా పెట్టమన్నది. ఇప్పుడు తోడు పెట్టుకుంటూ పెడతాం.
అమ్మాయి, తోడు పెట్టావా?
అత్తమ్మ, తోడు పెట్టేసిన.
అలాగే అమ్మా. అయ్యో, ఏంటమ్మా అలా చేస్తున్నావు?
నువ్వే తోడు పెట్టున్నావు కదా అమ్మ, అత్తమ్మ.
నేను తోడి పెట్టమని లేదమ్మా, తోడు పెట్టమన్నా. పెరుగు తోడేయమన్నాను. పెరుగు తోడేయమంటే పాలు అందులో నుండి ఇంకో దాంట్లో తోడి పెట్టావా?
ఎస్.
అయ్యో, ఎలాగమ్మా, చదువుకున్న కోడలు కదా అని తెచ్చుకున్నాను కానీ మరీ ఇంత అజ్ఞానం గల కోడలు అనుకోలేదు తల్లి. అయ్యో, సరేలే అమ్మా, నేను పెట్టుకుంటానులే.
సరే అత్తమ్మ, ఏమనుకోవద్దు.
సరేలే, ఏ పని చెప్పినా ఇలాగే చేస్తావు, ఏమనుకోను అంటావు. సరేలే, చదువుకున్నావు కదా, మరి జాబ్ అయితే మాత్రం కొంచెం మంచిగా చేయమ్మా, మంచిగా చేయి, మళ్ళీ ఇలాగే చేయకు.